అదే ఓకే అవ్వలేదు.
అదేంటి?
ఎక్కడికి వెళ్ళినా హారర్ కథలు కావాలంటున్నారు. ఏ రొమాన్సో ఫ్యామిలీ అయితే నేను రాయగలరా? మనకొచ్చు తెలుసు. ఈ హారర్ కథలు ఎక్కడి నుంచి రాస్తాను రా?
అరే, నీ పర్సనల్ లైఫ్ని తీసుకొచ్చి ప్రొఫెషనల్ లైఫ్లో రుద్దకురా.
Sir coffee.
ప్రతి హిట్ సినిమా వెనకాల వంద సినిమాల కాపీలు ఉంటాయి.
సార్.
నీకు కొన్ని హారర్ సినిమా రిఫరెన్స్లు ఇస్తాను, అవన్నీ చూడు, ఏదో ఒక మంచి ఐడియా వస్తుంది.
Sir coffee.
వద్దురా బాబు, నువ్వు వెళ్ళరా.
Okay sir.
వీడి పర్సనాలిటీకి సెట్ అయిందంటే మనకు కుదిరిపోతులే. ఓకే. అమ్మా అంకాల్ పరమేశ్వరి కాపాడమ్మా, ఏదో వచ్చి.
అబ్బా, కత్తిలా ఉన్నావు. ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాను, వస్తావా?
నేనైతే సిక్స్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తా, వస్తావా?
అయిపోయి
వన్ ప్లస్ వన్ ఆఫర్ వచ్చే.
నా శీలం అయిపోయి. హెవీ లోడ్ మన వల్ల అవ్వదు, బై స్ట్రాంగ్ అనుకుంటా. అత్తగారు నైస్ మ్యాంగో.
నేను ఓకేనా? అయితే పైసలు కట్టొచ్చేయ్.
క్యాష్ కౌంటర్ ఇది.
ఏంటి అలా చూస్తున్నావు రా?
నేను అందుకు రాలేదు.
మరెందుకొచ్చావు? కుంకుడుకాయలు కొట్టుకోవడానికి వచ్చావా?
కుంకుడుకాయలే, నేను నీకు కొత్త జీవితాన్ని ఇవ్వడానికి వచ్చాను. పొట్టకూటి కోసం పూటకొకటితో పడుకోవాల్సిన అవసరం లేదు. ఈ చీకటి గదిలో నీ జీవితం కొవ్వొత్తిలా కరిగిపోవాల్సిన అవసరం అసలు లేదు. ఈ సమాజంలో నేను నీకు
చూడు బాబు, చిన్నప్పటి నుంచి సరసాలు నేర్చుకున్నాం కానీ చదువులు నేర్చుకోలేదు. కొంచెం అర్థమయ్యేటట్టు చెప్తావా?
అది నేను నేను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను.
పెళ్ళా? నెలకెంత సంపాదిస్తావేంటి?
కింద మీద పడి మినిమం ఫిఫ్టీన్ థౌసండ్ పదిహేను వేలు సంపాదిస్తా. కింగ్ కింగ్ ఫ్యామిలీ ఇక్కడ.
అబ్బో, అదే కింద మీద పడి లక్ష యాభై వేలు సంపాదిస్తాను. ఇక్కడ మగాళ్ళని మోసేవాళ్లే కానీ మంగళసూత్రాలు మోసేవాళ్ళు ఉండరు. నా టైం చాలా వాల్యుబుల్ రా. అదేంటి వెళ్ళిపోతున్నావు? డబ్బులు కట్టావు కదా.
నేను డబ్బిచ్చింది నీ మనసుని పొందడానికా, ఒంటిని కాదు.
బాసు, నేను ఈ ఊబిలో పడి రెండేళ్లయింది. ముందే ఎందుకు రాలేదురా? పరిగెత్తుకుంటూ వచ్చేసేదాన్ని. నువ్వు మంచోడి బాసు, నీకు మంచి పెళ్ళాం వస్తుంది.
ఏయ్, అమ్మాయి మాది, ఇలా పంపించో.
Please help me. I love you.
I love you అత్తయ్య.
ఏయ్, సంజైతే లేదా, ఇటు పంపించు.
Please help me sir.
Excuse me. Sure. A thank you Bujji rowdy boys, నీ వల్ల నాకు వైఫ్ దొరికింది. నువ్వు ఇంకోటి చూసుకో.
ఆగుబే, ఒక గంటకి వదిలేస్తాం.
అరే నేను తన్ని పెళ్ళాం చేసుకుందాం అనుకుంటే గంట ఆగమంటావేంట్రా నీ?